ఒకటి, ఇగో రెండు, మూడు. పొద్దుగల్లా 9:30కు 10కి వచ్చిన బండ్లు ఇప్పటికి కూడా ఇంకా రామారెడ్డి పోలేవు బండ్లు. డ్రైవర్లు నిరాశ కొద్దీ కూడా కూర్చున్నారు. ఫోన్లల్లో చేతుల ఫోన్లు పట్టుకుని కూర్చుర్రు, నిరాశే. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఇగో ఇన్ని ఆటోలకు జీవన ఉపాధి కోల్పోయింది. ఇక ఇక్కడ కోతులు రావణ సైన్యం ఉన్నది. ఏం చేస్తుంది ఇప్పుడు, ఏం పోతుంది? వానర సైన్యం అంటే వానర సైన్యం. కామారెడ్డి ఆటో డ్రైవర్ల బాధలు. పొద్దుగాల 8కి వచ్చిన బండ్లు ఇంకా కూడా బయటకు వెళ్ళలేవు. జీవన్ కుమార్, మన బాధ రేవంత్ రెడ్డికి చెప్పాలంటే మీరు చెప్పాలి ఇప్పుడు.
అయ్యా పొద్దుగాల వచ్చినాము, 9ంటికి వచ్చినాము, ఈయన కూర్చున్నాము, వచ్చినాక 6 గంటలకు వచ్చినాము, ఇంకా పోలేము, ఈయనే ఉన్నాము, 4:30 అవుతుంది, ఇంకా ఇటు ఛాయ్ లేదు ఏం లేదు, ఇగో బీడి మిక్చర్ కళ్ళు తెలియనట్టు కూర్చున్నాము.
వెరీ గుడ్ మాట నువ్వు.
మంచిగా వాడు మాట్లాడతాడు మంచిగా, నన్ను అని చెప్పి.
ఏమంటే ఏం చేస్తారు రేవంత్ రెడ్డి.
లాస్ట్.